Visakha M P Shri Bharat గార్ని కలువనున్న ఆప్రా కార్యవర్గం. ఈరోజు అనగా ఏప్రిల్ ఏడవ తేదీన విశాఖపట్నం జిల్లా గాజువాక సేటియో ఆఫీసులో ఉదయం పదిన్నర గంటల నుంచి All Pensioners and Retired Persons Association సమావేశం శ్రీ యువిఎస్ఎన్ వర్మ గారి అధ్యక్షతన జరిగింది. దీనికి విశాఖపట్నం జిల్లా కార్యదర్శి శ్రీ ఎస్కే హుస్సేన్ గారు, విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు శ్రీ కె దీనబంధు గారు హాజరయ్యారు. గాజువాక అధ్యక్షుడు శ్రీ యువిఎస్ఎన్ వర్మ గారు మాట్లాడుతూ గత నెల సమావేశం నుండి ఈ నెల సమావేశం మధ్య చనిపోయిన వారి కోసం సంతాపం ప్రకటించి రెండు నిమిషాలు మౌనం పాటించాలని కోరారు. తరువాత కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్సుపై అవలంబిస్తున్న విధానాలు వివరించారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్కు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్కు జరుగుతున్న విషయాలు తెలిపారు. జిల్లా అధ్యక్షుడు శ్రీ కె దీనబంధు గారు మాట్లాడుతూ ఏప్రిల్ నాలుగవ తేదీన విశాఖపట్నం జిల్లా పీఎఫ్ కార్యాలయంలో commissioner grade one Shri Vijaya Prasad Kumar గార్ని, కమిషనర్ గ్రేడ్ టూ శ్రీ పవన్ జోష్ గార్ని మర్యాద పూర్వకంగా కలవటం జరిగిందని ఆ రోజు జరిగిన విషయాలు తెలిపారు. స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న విషయాలు తెలిపారు. జిల్లా కార్యదర్శి శ్రీ ఎస్కే హుస్సేన్ గారు మాట్లాడుతూ మార్చి పద్దెనిమిదిన విశాఖపట్నం జిల్లా పీఎఫ్ ఆఫీసు ముట్టడి కార్యక్రమాలు వివరించారు. ఏప్రిల్ మూడున కేంద్ర ప్రభుత్వ పెన్షనర్సు కాకాని నగర్ వద్ద ధర్నా విషయాలు తెలిపారు. E P S ninety five pensioners higher pension విషయాలు, minimumpension తొమ్మిది వేలు మరియు డిఏ ఇవ్వాలని, భార్యాభర్తలు ఇద్దరికీ వైద్య సదుపాయం కల్పించాలని, రైల్వేలో తొలగించిన రాయితీలు పునరుద్ధరించాలని కోరారు. ఈ రోజు రాత్రి ఏడు గంటలకు ఎంవీపీలో లాసన్స్ బే కాలనీ గల విశాఖ ఎంపీ శ్రీ భరత్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కావున వీలైన వారు రావలసినదిగా కోరారు. శ్రీ డి అప్పారావు గారు షిప్ యార్డు నుంచి మాట్లాడారు. సభ్యులు అందరూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సభ్యత్వం రెన్యువల్ చేయించుకోవాలని కోరారు. ఈ సమావేశానికి హాజరైన సభ్యులందరికీ పేరు పేరునా ధన్యవాదాలు తెలియచేశారు.
చేతులెత్తి చూపించారు, మేము మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి. కానీ ఆయన స్పీకర్ ఆయన వాళ్ళకి ఇది ఇవ్వలేదు. ఆ రకంగా ఆ కార్యక్రమం చేశారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది మాత్రం చక్కగా మనం అడుగుతున్నారు మన ఇష్యూ మీద. అలాగే మా మొన్న కూడా ఒక ఆయన అడిగారు మన మహారాష్ట్ర నుంచి కంటిన్యూస్గా, అంటే ఎవరో ఒకరు ఏదో రాష్ట్రాల నుంచి మనం మాట్లాడుతున్నాం. ఇటు వచ్చేటంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రం ఎవడు మన ఈపీఎఫ్ పెన్షన్స్ నుంచి ఎవరు మాట్లాడరు. లాస్ట్ టైం మాత్రం తెలంగాణ మన తెలంగాణ నుంచి ఒక అతను మాట్లాడాడు తప్ప మన ఆంధ్ర నుంచి ఒక్కడు కూడా ఈ విషయం మీద నోరెత్తలేదు ఇంతవరకు. మన దురదృష్టం అది. ఎందుకనంటే మేము మన ఈ శరత్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మెమోరాండం ఇచ్చినప్పుడు ఆయన చెప్పి ఆయన చెప్పారు, సార్ ఇది విషయం మీద మీరు అడగండి అంటే ఆయన ఏమన్నాడంటే, నేను మా బాసుని అడిగి ఆయన ఏం చెప్ప చేస్తే అది చెప్ చేస్తాను అంటే, అలాగే వాస్తవాన్ని ఏంటంటే వీళ్ళు సొంతంగా ఆలోచించే ఇది లేదు. అయినప్పటికీ ఆ టైంలో ధర్నాకి మన విజయనగరం ఎంపీ అప్పలనాయుడు గారు వచ్చి మాట్లాడారు. ఆయన ఆ తర్వాత ఆయనకి డబ్బులు పట్టుంటారో మనకు తెలియదు అనుకోండి. కానీ అంటే ఎవరైనా సరే ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయట్లేదు, ఆ రకంగా ఇది చేస్తున్నారు. ఆ తర్వాత మన వాళ్ళు పదమూడో తారీఖున ఏం చేశారంటే ఈపీఎఫ్ చీఫ్ని కలవడానికి ఒక లేడీ ఆవిడ ఆవిడ దగ్గరికి కలవడానికి అని చెప్పేసి మన ఐదుగురు మన జాతీయ నాయకులు వెళ్ళారు. జాతీయ నాయకులు వెళ్ళినప్పుడు ముందు ఇద్దరికే అలౌ చేశారు. ఇద్దరికి అలౌ చేసినప్పుడు మన వాళ్ళు కూడా వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత ఇంకా ముగ్గురు ఉన్నారండి మా వాళ్ళు, వాళ్ళు కూడా అలౌ చేయండి అని చెప్తే వాళ్ళు కూడా అలౌ చేశారు. ఐదుగురు మాట్లాడారు. ఐదుగురు కూడా నలభై ఐదు నిమిషాలు మాట్లాడారు. సామాన్యంగా ఆవిడ ఎవరికి కూడా పది పది నిమిషాలు కానీ ఎక్కువ సమయం అవ్వదు. అయితే మన వాళ్ళు ఇచ్చిన ఇది కూడా దీన్ని కూడా కానివ్వండి, రిపోర్ట్ కానివ్వండి, మన మనవాళ్ళ ప్రజెంటేషన్ కానీ చూసి ఆవిడ చాలా ఇచ్చేసింది. వాళ్ళు మనవాళ్ళు ఏం చెప్పిందంటే, ఇప్పుడు వస్తున్న ఎనిమిది లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాకు మా అమౌంట్ ఉంది, ఇప్పుడు మీకు వస్తున్న వెడ్డు కానివ్వండి, మాకు ఇస్తున్న కేవలం మా యావరేజ్ మనకి ఇస్తున్న పెన్షన్ ఎంత అంటే యావరేజ్గా పదిహేను వందల నలభై రెండు రూపాయలు మాత్రమే. మీరు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చినా ఒక్క బడ్జెట్ సపోర్ట్ రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని నేను చెప్పారంట. ఆవిడ కూడా ఏం చేసిందంటే చాలా సానుకూలంగా మీ విషయం మాత్రం చాలా జెన్యున్ అండి, మేము మాట్లాడుతున్న సరైన విషయమే, కానీ మేము మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసి చెప్తే చేసేవాళ్ళమే తప్పించి మేము సొంతంగా నిర్ణయం చేసుకునే వాళ్ళం కాదు. అయితే దీని మీద కొంత సానుకూలమైన
Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise?